సత్తెనపల్లిలో డిజిటల్ బారికేడ్స్ ను ప్రారంభించిన డీఎస్పీ హనుమంతరావు. ఏపీలో మొట్టమొదటిసారి డిజిటల్ బారికేడ్స్ సత్తెనపల్లిలో ఏర్పాటు. డిజిటల్ బారికేడ్స్ ఏర్పాటు చేసే ఆలోచన పల్నాడు జిల్లా ఎస్పీ కంచిచర్ల శ్రీనివాసరావు ఆలోచనల నుండి వచ్చినవే. రోడ్ల మీద ఖాళీ బారికేడ్స్ పెట్టే బదులు డిజిటల్ బారికేడ్స్ పెట్టడం వల్ల నేరం చేసే వారి కదలికలను బారికేడ్స్ లోని సీసీ కెమెరా ద్వారా పసిగట్టవచ్చునని, రోడ్లపై జరిగే ప్రతి కదలికను బారికేడ్స్ లోని సీసీ కెమెరాల ద్వారా పోలీస్ స్టేషన్లోని మానిటర్స్ లో పోలీసు అధికారులు చూడవచ్చని సత్తెనపల్లి డివిజన్లో 15 డిజిటల్ బారికేడ్స్ పల్నాడు జిల్లా ఎస్పీ కంచిచర్ల శ్రీనివాసరావు ఏర్పాటు చేశారని, ప్రతి గ్రామంలో కూడా సీసీటీవీ కెమెరాలు దాతల సహాయంతో ఏర్పాటు చేస్తున్నామని, నేరాలను నియంత్రించే క్రమంలో పల్నాడు జిల్లాకి 3000 సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని టార్గెట్ ఉంది. సత్తెనపల్లి సబ్ డివిజన్లో 800 కెమెరాలు ఏర్పాటు చేశాం. ఇంకా 200 కెమెరాలు ఏర్పాటు చేయబోతున్నామని డీఎస్పీ హనుమంతరావు తెలిపారు.
పైకి మీతో మేము కూడా
సార్, ఇప్పుడు మున్సిపల్ పరిధిలో గ్రామం కంపల్సరీగా అవుట్ ఆఫ్ ఉండాలి, లోకల్ వరకు.
అప్పుడు సౌండ్ ఏడుతుందా? నీకు వినపడుతుందా?
ఇదా? అదే.
సౌండ్ పెట్టండి.
ఇది కానీ 40.
వద్దులే.
స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి శక్తి యాప్.
యువత భవిష్యత్తును నిర్వీర్యం చేస్తున్న గంజాయి మరియు డ్రగ్స్ నిర్మూలనకు మీరు కూడా భాగస్వాములు కండి.
ఈ శక్తి యాప్ గురించి మీకు తెలుసు. రీసెంట్గా సీఎం గారు ఓపెన్ చేస్తున్నారు శక్తి యాప్ని.
గంజాయి మరియు డ్రగ్స్ కు.
ఇప్పటికే మేము దాదాపు నా 3000 మంది మహిళలతోటి ఆ యాప్ని ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. మా మహిళా ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా డైలీ వెళ్ళి మహిళల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సెల్ ఫోన్లోనే శక్తి యాప్ని డౌన్లోడ్ చేసి దాన్ని ఉపయోగంలోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. అది కూడా ఒక మంచి కార్యక్రమం. దానివలన అది జస్ట్ ఊరిక ఫోను ఊపితే చాలు, ఆటోమేటిక్గా శక్తి యాప్ లో నుంచి మా కంట్రోల్ రూమ్కి కాల్ రావడం జరుగుతుంది. అంతకుముందు దిశ ఉన్నది, దాన్ని ఇంకా మోడిఫై చేసి తయారు చేసింది అనమాట ఈ శక్తి యాప్.
అదేవిధంగా రీసెంట్గా ఈ డ్రగ్స్ గురించి చాలా డీప్గా వెళ్ళాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన మేరకు ముఖ్యంగా ఈ డ్రగ్స్ వద్దు బ్రో అని మా ఎస్పీ గారు ఇచ్చినటువంటి ఆలోచన మేరకు ఒక్కొక్క స్టిక్కర్స్ తయారు చేసి ప్రతి కాలేజీలో కూడా ఈ స్టిక్కర్స్ని అంటించే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇది చూడండి, ఇది డ్రగ్స్ వద్దు బ్రో అంటే ఎందుకు డ్రగ్స్ వద్దు బ్రో అని పెట్టామంటే పిల్లలు, ముఖ్యంగా చిన్న పిల్లలు తాగుతూ ఉన్నారు, ఇంటర్మీడియట్ పిల్లలు, 10th పిల్లలు భయంకరంగా తాగుతూ ఉన్నారు. సో ఈ డ్రగ్స్ వలన చాలా నేరాలు పెరుగుతూ ఉన్నాయి, దారుణంగా పెరుగుతాయి. వాళ్ళ చదువు సంస్కారం ఇదైపోవటమే కాదు, వాళ్ళ వలన వేరే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే పరిస్థితి వస్తుంది. కాబట్టి వీటన్నిటి ద్వారా కూడా పోలీసు కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ పిల్లలందరితోటి మేము ఈ పాంప్లెట్స్ ద్వారా మంచి అవేర్నెస్ తీసుకురావాలని, అదేవిధంగా అదర్వైజ్ అవేర్నెస్ క్యాంపులు కూడా పెడుతున్నాము. ప్రతి కాలేజీకి కూడా అవేర్నెస్ క్యాంపులు పెడుతున్నాము. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనని మా ఎస్పీ గారు చాలా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈ డిజిటల్ కెమెరాలు ఓపెన్ చేసుకోవడం జరిగింది. Thank you. రండి రాకేష్ గారు, రండి. కవర్ చేసుకున్నాం, అందరు కవర్ చేసుకున్నాం.
హెల్మెట్ లేకుండా బైక్ నడపడం గుర్తుంచుకోండి. హెల్మెట్ లేనప్పుడు రోడ్డుపై
వస్తూ ఉంటది కదా,
ప్రతి విషయాన్ని దుర్ఘటన నుంచే తెలుసుకోవడం అవసరమా?
అందరికీ
హెల్మెట్ ధరించండి. సురక్షిత.
సుబ్బారావు ఇటు. అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా మా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో ఈరోజు ఈ డిజిటల్ బ్యారికేడింగ్స్ ఓపెన్ చేసుకోవడానికి మా సబ్ డివిజన్ అధికారులందరి సమక్షంలో చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ డిజిటల్ బ్యారికేడింగ్ సిస్టమ్ మా పల్నాడు జిల్లాలోనే ఆల్మోస్ట్ ఇండియాలో ఏమో తెలియదు కానీ స్టేట్లో, మన ఏపీ స్టేట్లో మాత్రం మొట్టమొదటి జిల్లాగా మా ఎస్పీ గారి శ్రీ కంచె శ్రీనివాసరావు గారి మనసులో నుంచి, ఆయన మనసులో నుంచి వచ్చిన ఆలోచన ఇది. ఆ ఆలోచన ప్రకారం ఇక్కడ లోకల్ టెక్నీషియన్ రాకేష్ అనే వారితోటి టైఅప్ చేసి ఒక మామూలు బ్యారికేడ్ని ఊరికే పెట్టే బదులు దాన్ని ఇంకొక విధంగా వాడుకోవడానికి ఎలా బాగుంటుంది. జనరల్గా మేము బ్యారికేడ్స్ పెడతా ఉంటాం ప్రతి దగ్గర, ప్రతి బందోబస్తులో పెడతాం, ఎక్కడ అవసరమైతే అక్కడ ఆబ్స్టికల్గా దాన్ని వాడుతూ ఉంటాం, ఈవెన్ పబ్లిక్ని ఆపడానికి వాటిని వాడతాం. అయితే ఆపే క్రమంలో ఎవరు వస్తున్నారు, మనం ఎవరిని ఆపుతున్నాం, ఎవరు ఏమన్నా చేస్తున్నారా, గొడవలు చేస్తున్నారా, అలాంటి దానికి ఏదైనా ఒక దానిలో సీసీ కెమెరా పెట్టి ఆటోమేటిక్గా ఆ సీసీ కెమెరా పనిచేసే విధంగా తయారు చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనతోటి ఇది రూపకల్పన చేయడం జరిగింది. ఎందుకంటే సన్లైట్ పూర్తిగా సన్లైట్ తోటి ఛార్జ్ అయిపోయింది, 36 గంటల వరకు ఛార్జ్ అయింది. మనకి దాదాపు 48-50 గంటల వరకు అది బ్యాకప్ వస్తూ ఉంటుంది. సీసీ కెమెరా కూడా దాదాపు 20 మీటర్ల వరకు కవరేజ్ ఉంటుంది. 65 డిగ్రీస్ యాంగిల్లో మొత్తం ఏం జరిగినా సరే చాలా క్లియర్గా మాకు కనిపిస్తుంది. ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే ఇప్పుడు ఈ డిజిటల్ బ్యారికేడ్ని మా సత్తెనపల్లి టౌన్లో అక్కడ పెట్టి మా సీఏ గారు కానీ, నేను కానీ, ఈవెన్ ఎస్పీ గారు కానీ, మేము ముగ్గురం కూడా ఆ బ్యారికేడ్కి సంబంధించి ఎదురుగా ఏం జరుగుతుంది అనేది మేము తెలుసుకోవచ్చు. డైరెక్ట్గా లైవ్ మాకు వస్తుందన్నమాట. మా సెల్ ఫోన్ ద్వారా మేము లైవ్ చూడగలుగుతాం. అదే టైంలో అక్కడ ఈ బ్యారికేడ్కి ఒక స్పీకర్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ సపోజ్ మా కానిస్టేబుల్ ఉన్నాడు, ట్రాఫిక్ కానిస్టేబుల్, అక్కడ ఏదన్నా ఆయన చూడండి, లేకపోతే మనం ఏమన్నా ఇన్స్ట్రక్షన్ చెప్పాలంటే డైరెక్ట్గా ఇక్కడి నుంచి నేను, ఎస్పీ గారు మా జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి, ఎస్హెచ్ఓ గారు టౌన్ స్టేషన్ నుంచి ఆ కానిస్టేబుల్కి ఇన్స్ట్రక్షన్ స్పీకర్ ద్వారా ఇవ్వచ్చు అనమాట. అలా ఆ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ముఖ్యంగా రేపు మేము అమరావతిలో రేపు జరగబోయేటువంటి ఏదైనా అక్కడ ఘాట్స్ ఉన్నాయి, ఘాట్స్లో మునుగుతూ ఉంటారు పబ్లిక్ వచ్చి. ఆ మునిగే టైంలో దీన్ని బాగా ఉపయోగపడతాయి. అక్కడ ఘాట్స్ దగ్గర పెట్టి ఏం జరుగుతుంది ఏందని చూసేదానికి బాగా ఉపయోగపడతాయి. అట్లా ప్రతి దగ్గర కూడా వీటిని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతానికైతే దాదాపు ఒక 15 బ్యారికేడ్లు మాకు ఇవ్వడం జరిగింది మా సబ్ డివిజన్కి, మా ఎస్పీ గారు తయారు చేసి ఈ రోజు నుంచి వీటిని అమల్లోకి తీసుకురావడంలో భాగంగా అందరి సమక్షంలో ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీంతోపాటు మా ఎస్పీ గారి మనసులో నుంచి వచ్చింది, పక్కన అది చూశారు మీరు, మీతో మేము, మీతో మేము అంటే అది ఆ టైటిలే చాలా హ్యాపీగా ఉంటుంది చూసేదానికి. పోలీస్ అనేది మీతో మేము, పబ్లిక్తో మేము ఉన్నాము అని ఒక భరోసా కల్పించేటువంటి ఐటమ్ అది. దాంట్లో ఏంటంటే అది పోలీస్ స్టేషన్, ప్రతి పోలీస్ స్టేషన్కి ఒకటి ఇవ్వడం జరిగింది.
దాంట్లో ముఖ్యంగా డ్రగ్స్కి సంబంధించి కానీ, ఈరోజు పిల్లలు చూస్తే చిన్న చిన్న పిల్లలు కూడా డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. అట్లనే అదర్వైజ్ ఈవ్ టీజింగ్ మీద కానీ చెడు వ్యసనాలకి ఎలా బానిసలు అవుతున్నారు, అలాగే యాక్సిడెంట్లు ఎలా జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా దాంట్లో మాకు చాలా వీడియో రూపంలో డైలీ వస్తూ ఉంటాయి. పోలీస్ స్టేషన్కి వచ్చేటువంటి వాళ్ళు ఆ రిసెప్షన్ దగ్గరే పెట్టడం జరుగుతుంది. రిసెప్షన్లో కొంతమంది అయినా ఎడ్యుకేట్ అవుతారు దీని ద్వారా అని చెప్పేసి ఆ టీవీస్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ ముఖ్యంగా ఈ డిజిటల్ బ్యారికేడ్స్ చాలా గొప్పగా ఉపయోగపడతాయని నేను చెప్తా ఉన్నాను. అందువల్ల మేమందరం కూడా వీటిని ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో 1, 2 పెట్టడం జరుగుతూ ఉంది ఇంపార్టెంట్ పాయింట్స్లో. తర్వాత ముఖ్యంగా వీటితో పాటు ప్రతి విలేజ్లో సీసీ కెమెరాలు పెట్టించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు దాదాపు మా సబ్ డివిజన్ పరిధిలో ఇప్పటికే 800 కెమెరాలు పెట్టించడం జరిగింది. ఇంకా 200 కెమెరాలు పెట్టించడానికి ప్లాన్ చేస్తున్నాము. ఎస్ఐలు డైలీ ఒక ఊరికి వెళ్ళడం, ఆ ఊర్లో వాళ్ళందరితో పెద్దలతో మాట్లాడటము, వాళ్ళకి వీలైనంత వరకు 2 కెమెరాలు లేకపోతే 4 కెమెరాలు వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళ చేత పెట్టించడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా 1000 కెమెరాలు టార్గెట్ పెట్టి చేస్తూ ఉన్నాము. ఆ కెమెరాలను కూడా సపరేట్గా చెప్పే పని లేదు, మీ అందరికీ తెలుసు. దొంగలను పట్టుకోవడంలో కానీ, ఊర్లో జరిగే విషయాలు కానీ అన్నీ కూడా మనకు ఆ సీసీ కెమెరాల ద్వారా చాలా మంచిగా ఉపయోగపడతాయని ఇది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన. రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ లాగా 1,00,000 కెమెరాలు ఈ నెలాఖరికి పెట్టేయాలన్న ఆలోచనతో చేసే క్రమంలో మన పల్నాడు జిల్లాకి 3000 కెమెరాలు టార్గెట్ ఇచ్చారు. అందులో భాగంగా మా సబ్ డివిజన్కి 1000 కెమెరాలు, 1000లో మేము 800 పెట్టించాము ఇప్పటికే. మిగతా 200 కూడా పబ్లిక్ స్పాన్సర్ తోటే పెట్టేయడం జరుగుతూ ఉంది.